అగ్గిపెట్టె మచ్చ ఎగిరి తంతని యాక్క అనే పేరుతో తెలుగు రాష్ట్రంలో బాగా పేరు వచ్చింది. సినిమాల్లో కూడా నటించాడు ఈ సన్నాసి. కానీ మొన్న తిరుపతిలో తుక్కురెగ్గొట్టారు. అసలు ఏమైంది అంటే, అగ్గిపెట్టె మచ్చ అసలు పేరు రవికుమార్, అడిది తిరుపతి. ఏమీ తెలియని అమాయకుడు. ఒకసారి యాక్సిడెంట్లో బ్రెయిన్ సర్జరీ అయింది. అప్పటి నుంచి తిక్కలు తిక్కలుగా మాట్లాడతాడు. అయితే తిరుపతిలో ఒక వైన్ షాప్ దగ్గర మందు కోసం వెళ్ళాడు. అక్కడ కొంచెం తోపులాట జరిగింది. ఎవరో ఆల్రెడీ యూట్యూబ్లో చూసినట్టున్నాడు వాడు. హాయ్ మచ్చా అన్నాడు. పోరా కునా కొడక అన్నాడు. ఏ ఏంటి మచ్చా అలా అంటావంటే, ఇందాకట్లాగే ఎగిర్చి తంతని అక్క నా కొడక ఎవడురా నువ్వు అన్నాడు. ఆడికి ఆడి పక్కనోడికి మండి చంపకేసి ఒక్కటి పీకారు. బట్టలు చింపేశారు. కింద ఉంది పైది మొత్తం చించేశారు. చించేసి కిందేసి కొట్టారు. అగ్గిపెట్టి మచ్చ చేతులెత్తి దండం పెట్టారు, ఓనో కొట్టాకండానా అని. అయినా వదలలేదు, దంచి దంచి పడేశారు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళుండి, పోని వాడేదో తిక్కలోడు, మైండ్ మెచ్యూరిటీ సరిగా లేదు, వాడినెందుకు కొట్టడం అని ఆ గొడవ జరగకుండా ఆపించారు. ఇది జరిగింది వైన్ షాప్ దగ్గర గొడవ. పలకరించిన వాళ్ళని బండబూతులు తిట్టాడు. ఇందులో తప్పేవరిది అంటే అగ్గిపెట్టి మచ్చాది. నోటుకొచ్చింది ఎంత మెచ్యూరిటీ లేకున్నా బూతులు. అంటే వీటితో బూతులు మాట్లాడించి యూట్యూబ్ ఛానల్స్లో పెట్టుకునే వాళ్ళు కొంతమంది, ఓ కోట్ర మంది ఇచ్చి వాడిని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కొంతమంది. ఆల్రెడీ ఆడు తిక్కలోడు, వానికి తిక్క ఇంకా పెంచారు. జబర్దస్త్ షోకి, తర్వాత ఢీ షో, ఏదో కొన్ని కొన్ని TV షోస్కి వెళ్ళాడు. కొన్ని కొన్ని చోట్ల సినిమాల్లో కూడా కనిపించాడు. అది తనకున్న మెంటల్ ఎబిలిటీ కారణంగా సినిమాల్లో రాణించలేకపోయాడు. ఎందుకంటే చదువు రాదు, డైలాగ్ చెప్పడం రాదు, అసలు ఏమీ తెలీదు, కెమెరా తెలీదు, నోటికొచ్చింది మాట్లాడడం మాట్లాడడం తిట్టడం ఒకటే తెలుసు. దీని కారణంగా అవకాశాలు కూడా పోయాయి. ఏ వంద రూపాయలు నూట యాభై ఎవరి దగ్గర తీసుకొని వైన్ షాప్కి వెళ్ళడం, తాగడం, ఎవడన్నా పలకరిస్తే పోర్నా కోడక్క అని తిట్టడం, ఆడు తిడితే తిట్టించుకోవడం, కొడితే కొట్టించుకోవడం తప్ప అగ్గిపెట్టె మచ్చాకి ఏమీ తెలియదు. ఇదనమాట తిరుపతిలో వైన్ షాప్ దగ్గర గొడవ ఎందుకు వాళ్ళ కోపంతో ఈయన్ని కొట్టారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.